శబరిమలపైన అయ్యప్ప కోరినట్టుగా ఆలయ నిర్మాణాన్ని అతి వేగంగా జరిపించాడు రాజశేఖర మహారాజు. ఆ ఆలయంలో జీవిత తత్వాలను వివరించే విధంగా పద్దెనిమిది మెట్లను కూడా ఏర్పరిచాడు. ఈ పద్దెనిమిది పవిత్రమైన మెట్లు పద్దెనిమిది కొండలకు, పద్దెనిమిది మంది దేవతలకు, పద్దెనిమిది తత్వాలకు ఆనవాలుగా ఉన్నాయి. పద్దెనిమిది కొండలైన ఇంజిపారమల, కాళేకట్టిమల, పుదుచ్చేరిమల, కరిమల, తలైపారామల, దేవరమల, శ్రీపాదమల, మైలాడుమల, మాతంగమల, కాల్కిమల, సిట్రంబలమల, సుందరమల, నాగాంబలమల, గౌండమల, నిలకల్మల, నీలిమల, పొన్నాంబలమల, శబరిమల వంటి కొండలను పద్దెనిమిది మంది దేవతలైన వినాయకుడు, శివుడు, పార్వతి, కుమారస్వామి, బ్రహ్మ, విష్ణు, రంగనాథుడు, కాళి, యముడు, సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శనీశ్వరుడు, రాహు.